హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. ఈ రోజు మీకు ఒక రెసిపీ అయితే షేర్ చేయబోతున్నా, అదే బొంబాయి చట్నీ అండ్ చపాతీ. ముందుగా పాన్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తాలింపులు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత టొమాటో వేసి వేయించుకోండి. టొమాటో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక ఆలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం సేపు మగ్గనివ్వండి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసి కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు చపాతీ పిండిని సాఫ్ట్గా కలుపుకుందాము. సాఫ్ట్గా కలుపుకుంటే బాగా పొంగుతాయి. తరువాత శనగపిండి తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని లంప్స్ లేకుండా కలుపుకోవాలి. తరువాత కలుపుకున్న శనగపిండిని ఆ తాలింపులో వేయాలి. వేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 to 3 minutes ఆగిన తర్వాత చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది. చిక్కబడ్డం స్టార్ట్ అయిన తర్వాత 2 మినిట్స్ ఉంచేసి ఒక పొంగు వచ్చిన తర్వాత దించేయాలి. ఇప్పుడు చపాతీని మనం చేతితో రౌండ్గా తిప్పుతూ తిప్పుతూ చేస్తే అవి కొంచెం బాగా పొంగుతూ ఉంటాయి. అలా ఎన్ని చపాతీలైనా మనం చేసుకోవచ్చు. So tasty tasty chapati with Bombay chutney ready. మీకు నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి.